ఎందుకంటే అది దెబ్బ తినింది ఆ కోతి. ఆమె ముందుగానే చెప్పింది, విడిచిపెట్టి పా అని కట్టె తీసుకొని చూపిస్తా ఉంది. ఇది విడిచిపెట్టడం వల్ల దెబ్బలు ఎందుకు అంటే ఆ పట్టుకున్న బఠానీలు వదలడం లేదు. మనిషికి ఎందుకు దెబ్బలు, మనిషికి ఎందుకు నాశనం అంటే ఆ పట్టుకున్న పాపాన్ని విడిచిపెట్టడం లేదు, అందుకు దెబ్బలు. విడిచిపెడితే ఆ కోతికి దెబ్బలు పడేవి కాదు, తప్పించుకొని పోయేది. విడిచిపెట్టలే. మనిషి పరిస్థితి కూడా అంతే. మనిషి పాపాన్ని పట్టుకున్నాడు, దేవుడు అంటాడు విడిచిపెట్టు, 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 నేను రాకముందే నువ్వు విడిచిపెట్టు అంటున్నాడు. నేను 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 నాకు ఇదే కావాలి, ఇదే కావాలంటే దెబ్బలు తప్పవు. కాబట్టి హృదయపూర్వకంగా భయం విడిచి పాపం చేస్తే నిత్య నాశనం ఉందన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని దేవునికి భయపడి భయభక్తులు కలిగి దేవుని కొరకు జీవించుదాం. మనందరి రక్షణ కొరకు ప్రభు ఈ లోకానికి వచ్చి కల్వరి శిలువలో రక్తం.